Palnadu జిల్లా macherla ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అయోధ్యలోని శ్రీరామ మందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పట్టణంలో రాముల వారి నామస్మరణతో ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు మరియు ఆలయ కమిటీ పాల్గొన్నారు.
దేశం మొత్తం కూడా ప్రతి హిందువులందరూ కూడా ఎంతో సంతోష సంబరాలతో, భక్తి పారవస్యంతో ఈ రోజున అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి వచ్చేసినటువంటి రామ భక్తులందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి ఎన్నో సంవత్సరాలుగా ఎదురుస్తున్నటువంటి ఐదు వందల సంవత్సరాలుగా ప్రతి హిందువు గర్వించే రోజు ఈ రోజున అయోధ్య రాముని ఆశీస్సులతో మరి భారతదేశ యొక్క హిందువుల మనోభావాలను పెంపొందించే విధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ రోజున విగ్రహ ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. ఈ రోజు macherla పట్టణంలో కోదండరామస్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పండుగ దినంలో పాల్గొన్న ప్రతి హిందువు కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.